హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి కార్తో మీ ముందుకు రావడం జరిగింది. వెహికల్ చూసుకున్నట్లయితే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది, Maruti Ertiga VDI diesel car engine ఇది. అండ్ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్లో కొన్ని సెకండ్ హ్యాండ్ కార్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క కార్ యొక్క సంబంధిత ఓనర్ నెంబర్ కూడా ఆ కార్కి టైటిల్లో అయితే ఉంటుంది. మీకు ఏదన్నా వెహికల్ నచ్చినట్లయితే కనుక ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, ఓనర్ కాల్ చేయండి, వాళ్ళు లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు ప్రతి ఒక్క వెహికల్ నెంబర్ ప్లేట్ కూడా మనకి విజిబుల్గానే ఉంటుంది, హైడ్ చేయడం అనేది ఉండదు. సో వెహికల్ నెంబర్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, తీసుకొని షోరూమ్కి వెళ్ళండి, షోరూమ్ ట్రాక్ తీసుకోండి. షోరూమ్ ట్రాక్ కూడా నేను చెప్పినట్టు ప్రతి ఒక్కటి జెన్యున్గా ఉంది, మీకు అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా ఉంది అనిపిస్తే అప్పుడు వాళ్ళు చెప్పిన లొకేషన్కి వెళ్ళి ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. తొందరపడి అసలు ప్రొసీడ్ అవ్వకండి. మీకు ఎవరికైనా ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అట్లనే మన వీలైనంత వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి కాకపోయినా ఫర్దర్గా ఫ్యూచర్లో మంచి మంచి వెహికల్స్ అయితే మన ఛానల్ నుండి అయితే అప్లోడ్ అవుతుంటాయి. సో ఆలస్యం చేయకుండా వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తా వినండి. అండ్ ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Maruti Ertiga VDI diesel engine vehicle, manual transmission. Model చూసుకున్నట్లయితే 2014 మ్యానుఫ్యాక్చరింగ్, 2014 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 83,000 కిలోమీటర్లు, అది కూడా సింగిల్ ఓనర్తో అయితే మెయింటైన్ చేయబడిన వెహికల్ ఇది. పర్సనల్గా యూజ్ చేసిన వెహికల్ ఇది, ఎలాంటి ట్రావెల్కి అయితే యూజ్ చేయలేదని చెప్తున్నారు. సో వెహికల్ చూసుకున్నట్లయితే మంచి కండిషన్లో ఉన్నది, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉన్నది. టైర్లు చూసుకున్నట్లయితే టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు, ఇది VDI and దీనికి 4 టైర్లు మంచి కండిషన్లో ఉన్నాయి. అట్లనే 360 డిగ్రీస్ వ్యూలో చూపిస్తున్నా మీకు వెహికల్ని. ఇక్కడ ఎలాంటి డెంటింగ్స్ అయితే మనకు వీడియోలో అయితే కనిపించట్లేదు. నేను చెప్తున్నాను కాదు, మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి మీరు కూడా ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసుకోండి. చూసుకున్న తర్వాత ఫర్దర్గా నచ్చితే అప్పుడు ప్రొసీడ్ అవ్వండి. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 6,20,000 చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే ఇంకా చాలా వరకు అయితే తగ్గిస్తారు. మీకు ఇంటీరియర్ పరంగా చూసుకుంటే సీట్ కవర్లు 100కి 90% వరకు ఉన్నాయి. అట్లనే కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది, సెంట్రల్ ఏసీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నది. అండ్ 4 పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఈ వెహికల్కి అయితే ఉంటాయి. So 2014 Maruti Ertiga VDI diesel engine car, asking price వచ్చేసి 6,20,000, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వీలైనంత వరకు వీడియోని లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.